చీకటిపై వెలుగు, చెడుపై మంచి, విజయానికి ప్రతీక. దీపావళి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు దీపావళి కదా, అందరూ బాంబులు తీసుకొచ్చుకుంటా. నిన్ననే మేమైతే బాంబులు తెచ్చుకున్నాం. ఎన్ని రకాల బాంబులో చూడండి. ఇదొకటి, ఇదొకటి, ఇవి ఇవైతే చాలా లక్ష్మీ బాంబులు అంటారు ఇవి. కాకరొత్తుల ఏంటివి, తోకపటాకు.
తోక.
ఇవి పుల్ల షెడీలు,
చిచ్చుబుడ్డి.
చిచ్చుబుడ్డి. ఇవి తప్ప నేను వేరే ఏం పేల్చను. నాకు బాంబులు అంటే చాలా భయం, అస్సలు బాంబులకు దూరంగా ఉంటాను నేను.
ఇది తిప్పేది, అది కూడా చిచ్చు.
కాకర బిళ్ళలు.
భూచక్రాలే ఇవి,
భూచక్రాలు ఎప్పుడో చూపించినాం.
కాకరొత్తులు అవి. చూడండి ఎన్ని తెచ్చినామో,
ఇంకొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్, కాకపోతే
ఇంకా చాలా ఉన్నాయి. ఇవైతే చాలా ఉన్నాయి. ఇవి అస్సలు బాంబు, ఇవి చాలా డేంజర్ అసలు.
లక్ష్మీ బాంబ్.
పిల్లలైతే అస్సలు పేలవద్దు ఈ బాంబులు, పెద్దవాళ్ళు దగ్గరుండి పేల్చాలి. ఇంకా చూడు చూడండి ఎన్ని ఉన్నాయో. అబ్బా ఇవన్నీ నా వల్ల కాదు.
ఇంకోటి.
ఇన్ని బాంబులు పేల్చాలి ఫ్రెండ్స్. మీరు ఎన్ని తెచ్చిర్రో కామెంట్ చేయండి. ఇంకా చూపిస్తాను మా బాంబులు. ఇవి తోకపటాకులు తెలుసా, ఇవి కాల్చి వచ్చినప్పుడు. ఇవంటే కూడా భయమే నాకు, కలవలేను. ఎన్ని తెలుసు పేల్చుకొని అందరూ హ్యాపీగా ఉండండి. ఏమేమి సెలబ్రేషన్స్ ఈరోజు, ఏమేమి తెచ్చుకుర్రో, స్పెషల్స్ ఏంటో చెప్ చూడండి. ఇవి ఎన్ని రకాలు ఉన్నాయో చూపిస్తాం మీ అందరికీ. ఇవే చాలా తెచ్చిండ్రు. ఇవే అసలైన డేంజర్ బాంబులు ఇవన్నీ. ఇవి పెద్దవాళ్ళే కాల్చాలి, పిల్లలు కాల్చొద్దు. ఈ కాకరొత్తులు ఇవేంటో తెలుసా, ఉల్లిగడ్డ బాంబులు. చిన్నప్పుడు ఉల్లిగడ్డ బాంబులు అనేది మేము దీనికి అవి మేము పెట్టిన పేరు. మీరేం పెట్టిరో కామెంట్ చేయండి. ఇవైతే చిచ్చుబుడ్డీలు. ఇవి ఇష్టం నాకు, ఇవి ఎక్కువ కాలుస్తా. ఇవి భూచక్రాలు. ఇవి ఇవి తిరుగుతూ ఉంటే మేము కూడా దాని చుట్టూ తిరుగుతాం. ఇవి కాకర, ఇవి ఏంటివి కాకర పుల్లలు.
కాకర బిళ్ళలు.
ఇవి తోక పటాకులు, క్యాండిల్స్. ఇంకా ఏదైతే ఒకేసారి తోక పటాకులు టపా. ఇవే అండి మేమైతే పేల్చేది ఈరోజు. తోక పటాకులు చూడండి, ఒకేసారి పేల్చాలి, తోక కంటియాలి, టప టప టపా వెళ్ళిపోతాయి.
దగ్గరకు అలా ఫోటో.
మ్మ్.
ఆ పిల్ల కనిపిస్తుంది.
మా ఇంటి పక్కల పిల్లలు కూడా వచ్చారు చూడండి ఫ్రెండ్స్. ఇవి ఒక రకమైన, ఇది కూడా పైకి వెళ్ళిపోతుందా? మ్మ్?
చేతిలో పట్టుకొని దాని ముందరంగా మంట ఆల్పి ఇట్లా పట్టుకుంటే పైకి.
మ్మ్. ఇదే అండి. మీరు కూడా బాంబులు తెచ్చుకురా, ఏమేమి తెచ్చుకురో కామెంట్ చేయండి, ఓకేనా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందరికీ బాయ్ మరి, హ్యాపీగా పండగ ఎంజాయ్ చేయండి. అయినా ఇప్పుడు నేను షాప్ దగ్గరికి వెళ్ళాలి, మళ్ళీ వెళ్ళి అక్కడ లైవ్ కూడా ఉంటుంది. బాయ్ అందరికి మరి. హబ్ చేయి మమ్మీ,
అలా చూపి.
హబ్ చేయి.